హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. ఉగాది శుభాకాంక్షలు పేరు పేరున అందరికీ చెప్తున్నానండి. ఉగాది శుభాకాంక్షలు. మీ అందరూ చల్లగా ఉండాలి, అందులో నా కుటుంబం ఉండాలి. మరి కొత్త సంవత్సరంలో ఫస్ట్ పండగ ఉగాది వచ్చింది కాబట్టి మరి మనం చేసుకునే ఉగాది పచ్చడిలోనే అన్నీ ఉన్నాయి తెలుసా మీకు? ఎలాగంటే మరి చేదు, పులుపు, వగరు, తీపి అన్నీ అన్నీ కలిపి ఆరు రుచులుగా ఉన్న ఈ జీవితానికి మనకి భగవంతుడు ఇచ్చిన మంచి ప్రసాదం ఇది. అంటే తొలిగా వచ్చే పండగలోనే మనకి పరమాత్ముడు మనం ఎలా మెసులుకోవాలి, ఆ ప్రసాదంలో ఉన్నట్టుగా మలుచుకోవాలి మన జీవితాన్ని, ఏదొచ్చినా తట్టుకోవాలి అని చెప్పాడనమాట భగవంతుడు. అంటే ఫస్ట్ అండ్ బెస్ట్ అంటారు కదా, అలాగే ఫస్ట్ అండ్ బెస్ట్ అండ్ దానిలో ఉన్న పరమార్థం ఏంటంటే ఉగాదిలో మరి ఈ ఆరు రకాలు కలిసినట్టుగానే మరి చేదు, పులుపు, తీపి, వగర మరి ఇలా అన్నీ ఉన్న స్వీటు ప్రసాదం మనం తినటం వల్ల మనకి ఆరోగ్యంగా కూడా చాలా బాగుంటుంది. మనకు వచ్చే ఏదన్నా వేరే ఏదన్నా వచ్చేవి కూడా పోతాయి అన్నమాట. ఈ ప్రసాదం మన ఆరోగ్యరీత్యా కూడా కాపాడుద్ది. ఆయుర్వేద ప పరంగా కూడా మీరు అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు వీలు కాకపోయినా ప్రసాదం అయితే చేసుకుని తినొచ్చండి. దానికి ఎటువంటి ఇబ్బంది లేదు, కులం గోత్రం ఏమీ లేదు. ఇది ఇది ఇదొక మనకి మెడిసిన్ లాంటిది అనమాట ఈ ప్రసాదం. ప్రతి వాళ్ళు చేసుకుని ఈ ఉగాది నాడు తినండి. అలాగే Annadata Sukhibhava vijaya durga channalని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, బెల్ అయితే కొట్టండి తప్పకుండా. మీరు బెల్ అయితే కొట్టండి, మరి లైక్ అయితే చేయండి. అలాగే ఫ్రెండ్స్, నేను ఈ భగవంతుడిని ఎలా కోరుకుంటానంటే ఈ సంవత్సరం కాదు తండ్రి, ఈ భూప్రపంచం మీద ఉన్న వాళ్ళందరూ కూడా, ఎల్ల జగత్తులో ఉన్న వాళ్ళందరూ కూడా మరి సంతోషంగా ఉండాలి. ఇవన్నీ వచ్చి పోతూనే ఉంటాయి, కష్టం, సుఖము, మరి దుఃఖము అన్నీ అన్నీ వచ్చి పోతూ ఉంటాయి. అన్నిటినీ కూడా తట్టుకునే శక్తి మాకు ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటాను. అలాగే అందరూ బాగుండాలి, అందులో నా ఫ్యామిలీ ఉండాలి, నా కుటుంబం ఉండాలి, ఎల్ల జగత్తు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్?